Sukshma SariraYaanam from mundane to the magnificent అనే ఈ పుస్తకాన్ని రచించినది వేరా స్టెల్నీ ఆల్డర్. దీనిని తెలుగులోకి అనువదించిన వారు ఎం మాధవి గారు. ఈ ముప్పై రెండవ భాగంలో పదమూడవ అధ్యాయమైన పరమ గురువుల ప్రణాళికను కంటిన్యూ చేద్దాం. భూగోళపు అతిపెద్ద నమూనా వాళ్ల మధ్యన ఒక పీఠం పైన నెమ్మదిగా పరిభ్రమిస్తోంది. ఈ నమూనాతోనే వాళ్ళు అంతగా లీనమైపోయి పనిచేస్తున్నారు. వాళ్లల్లో కొంతమందికి తమ గమనికలను ఇతరులతో పోల్చి చూసుకోవడం కోసం ఒక చోటు నుంచి మరొక చోటుకు తీసుకెళ్లగలిగేలా చక్రాలు ఉన్న వ్రాయడానికి ఉపయోగించే ఏటవాలు బల్ల మీద పటాలు, చార్టులు పెట్టుకున్నారు. ఆ థియేటర్ యొక్క గుమ్మటం నుంచి గ్రహాలు, నక్షత్ర మండలాల నమూనాలు వేలాడదీయబడి ఉన్నాయి. కొన్ని స్విచ్లు వేయడం ద్వారా ఈ నమూనాల నుంచి రంగురంగుల కాంతిరేఖలను భూమిపైన ప్రసరింపచేయవచ్చును. దూరంగా ఉన్న గోడ అంతటా పెద్ద పెద్ద చార్టులు వేలాడదీయబడి ఉన్నాయి. వాటి నుంచి అనేక మంది ముఖ్యమైన విషయాలను రాసుకుంటున్నారు. ఆ దృశ్యమంతా సన్నగా కంపిస్తున్న తేజోవంతమైన కాంతిలో జలకాలాడుతున్నట్లుగా ఉంది. అక్కడ ఉన్న ప్రజలు సైతం దాదాపు తేజోవంతంగానే కనిపిస్తున్నారు. నేను ఇంతకు ముందు ఎన్నడూ అనుభవాన్ని పొందని శక్తిని, ఓ అన్యలోకంలో ఉన్న భావనను అవి కలిగించాయి. రాఫెల్ నెమ్మదిగా నా చెవిలో రహస్యంగా చెబుతున్నాడు. ఆ పెద్ద పెద్ద చార్టులు దివ్య ప్రణాళికకు సంబంధించిన సూచనలు. నువ్వు ఇప్పుడే తెలుసుకోవలసిన అవసరం లేని భవిష్య ప్రపంచ ప్రభుత్వం మరి అనేక ఇతర అద్భుతమైన మార్పులకు చెందిన సంక్షిప్త వర్ణనలు వాటిలో ఉన్నాయి. నువ్వు ఇక్కడ చూస్తున్న ప్రజలు అత్యంత విశేషాధికారాన్ని కలిగి ఉన్న వ్యక్తులు. భూలోకానికి చెందిన అత్యంత వివేక సంపన్నుల్లో కొంతమంది ఇక్కడ ఉన్నారు. మీ భాషలో చెప్పాలి అంటే వాళ్లల్లో కొంతమంది ఇప్పటికీ సజీవులుగానే ఉన్నారు. తమ కలల్లో ఈ ప్రదేశాన్ని సందర్శిస్తారు. వాళ్లల్లో కొంతమంది ఇక జీవించి లేరు. కాని అశరీర లోకాల నుంచి వాళ్ళు మానవాళికి సహాయపడుతుంటారు. ప్రస్తుతం వాళ్ళు జ్యోతిష్ శాస్త్రాన్ని అధ్యయనం చేయడం నువ్వు చూస్తున్నావు. దివ్య ప్రణాళిక దిశగా లక్ష్యాలను, ఆదర్శాలను విస్తరింపచేయాలనే దృష్టితో ఈ నెల ప్రపంచంలోని వివిధ ప్రాంతాలను, వివిధ వ్యక్తులను ప్రభావితం చేసే పరిస్థితులను తెలుసుకోవడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు స్వప్నాలు, టెలిపతి, పుస్తకాలు, ప్రేరణ మొదలైన వాటి నుంచి ఈ భావనలను పొందుతారు. అసలు మొదటిగా దివ్య ప్రణాళికకు సంబంధించిన ఈ చార్టులను గీసింది ఎవరు? నేను అడిగాను. మానవాళి సంరక్షణ బాధ్యతలను పర్యవేక్షిస్తున్న మహోన్నత ఆత్మలు. వాళ్ళు పరమగురువులు అని పిలువబడతారు. నేను ఇంతకు ముందు నీకు చెప్పిన కార్యప్రణాళిక పదం పైన పయనించి సిద్ధిని పొంది అనేక జన్మల అనంతరము ఇతరులతో పోల్చి చూసినప్పుడు పరిపూర్ణతను సిద్ధించుకున్న వాళ్ళు. వాళ్ల గత జన్మల్లో కొన్ని నీకు సుపరిచితమైనవే అయి ఉంటాయి. Leonardo da Vinci, Swedenborg, పైథాగరస్ లాంటి పేర్లు. వాళ్ళు భూతలం పైన బహుశా నిగూఢంగా పనిచేస్తూ మానవ వికాసం కోసం ఏ మాత్రమూ సంతోషం కలిగించని, కృతజ్ఞత అనేదే చూపబడని కఠిన కార్యాలను ఎంతో విశ్వాసపూర్వకంగా నిర్వర్తించే అనేక ఉన్నతాత్మలకు తమ బోధనలను కొనసాగిస్తూ ఉంటారు. అక్కడ దూరంగా విస్మయాన్ని కలిగించే విధంగా అచ్చం హిట్లర్ లాగానే కనిపిస్తున్న వ్యక్తిని నేను చూడగలుగుతున్నాను. అతను రూజ్వెల్ట్ లాగా ఉన్న వ్యక్తి ఎవరితోనో ఏకాగ్రచిత్తంతో మాట్లాడుతున్నాడు. నిశ్చయంగానే. నువ్వు ఇప్పుడే తెలుసుకోలేని విషయాలు కొన్ని ఉంటాయి. రాఫెల్ నా మాటలను మధ్యలోనే త్రుంచేస్తూ తన చేతిని త్వరగా నా కళ్ల ముందు ఆడించాడు. మరి ఈ రాత్రికి మన అధ్యయనం ముగిసిపోయింది. చూడు, మన సహచరులు వెళ్లిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ అద్భుతమైన దృశ్యం నా దృష్టి నుంచి కనుమరుగైపోతూ ఉండగా నన్ను నేను కూడదీసుకున్నాను. నేను ఒక అతిపెద్ద స్ఫటిక గోళంలోకి చూస్తున్నాను అనే విషయాన్ని నేను మరోసారి జ్ఞాపకం చేసుకున్నాను. నేను తలెత్తి చూశాను. మాతో పాటు అధ్యయనాన్ని చేసిన ఆ యువకుడి కళ్లతో నా కళ్ళు అకస్మాత్తుగా కలుసుకున్నాయి. అవి కాంతివంతమైన ముదురు నీలం రంగులో ఉన్నాయి. అవి నా కళ్లను కలుసుకోగానే గుర్తుపట్టినట్లుగా తళుక్కున మెరిశాయి. నేను ఆతృతగా రాఫెల్ వైపుకు తిరిగాను. ఆ యువకుడు, నేను గుసగుసలాడినట్లు అన్నాను. నేను అతనితో మాట్లాడవచ్చా? నేను అతనిని జ్ఞాపకం చేసుకున్నట్లు అనిపిస్తుంది. మీ ఇద్దరూ మీ స్వప్నాల్లో అధ్యయనం చేయడానికి తరచుగా ఒకే ప్రదేశానికి వెళుతూ ఉంటారు. ఒకరోజు మీరు భౌతిక శరీరాలతో కలుసుకున్నప్పుడు నువ్వు ఆ రోజు తెలివిగా ప్రవర్తిస్తావు అని ఆశిద్దాం. ఈ గంభీరమైన మాటలు మాట్లాడుతున్నప్పుడు నేను చుట్టూ చూసి మధ్య వయస్కుడైన మా సహచరుడితో సంభాషణలో పూర్తిగా లీనమైపోయి ఆ యువకుడు వెళ్లిపోతుండడం గమనించాను. ఇక మనం వాళ్లను వదిలి వెళ్ళిపోదాం. నా మిత్రుడు తాను దర్శిస్తున్న దాన్ని మనతో పంచుకోవడమనే ఉపకారానికి మన నుంచి ఏ కృతజ్ఞతను ఆశించడు. ధ్యాన మహాశాస్త్రంలో ఇంకా ప్రావీణ్యతను సంపాదించిన వారికి మరింత పురోగమించిన వాళ్ళు ఈ విధంగానే సహాయం చేస్తారు. ఈ మాటలు విని నిన్ను నిర్ఘంతపోతూ ఉండగానే మేము ఆ ముందు గదిని వదిలి అనేక కార్యకలాపాలతో నిండి ఉన్న దృశ్యాలలో నుంచి తీవ్రమైన వేగంతో వెళ్ళిపోయాము. ఆ దృశ్యాలు అన్నీ ఇతరుల స్వప్నాలేనని నేను మరోసారి గుర్తించాను. మనము దాటి వెళుతున్న ఈ దృశ్యాలు ఇవన్నీ వాస్తవమైనవేనా? నేను ఆతృతగా ప్రశ్నించాను. ఒక రకంగా అవును. నువ్వు మెత్తని బంకమట్టితో ఒక నమూనాను తయారు చేసినట్లుగానే ఈ ఆదిమ సూక్ష్మ పదార్థాన్ని తనకు కావలసినట్లుగా మలుచుకుని రూపకల్పన చేసే పరికరమే మనస్సు.
కేవలము తక్షణమే విద్యుదయస్కాంతంతో చేసినట్లుగా నువ్వు కేవలం భౌతికపరమైన స్థూల ప్రపంచానికి మాత్రమే అలవాటు పడినప్పుడు దానిని వివరించడం కష్టం. కానీ ఇప్పుడు నిరీక్షించు. ఇక్కడ ఇంకా ఉపయోగించబడని సూక్ష్మ పదార్థపు ఆవిరి కొద్దిగా ఉంది. నువ్వు స్వయంగా దానితో ఏదైనా రూపొందించు. ఉదాహరణకు బిన్ నమూనాను తయారు చేయి. మొదలుపెట్టు. బిన్నును గట్టిగా తలుచుకో. నా ప్రియమైన చిన్నారి నేస్తపు రూపాన్ని కళ్ళెదుట నిలుపుకోవడం ఏమాత్రం కష్టం కాలేదు. సూక్ష్మ పదార్థపు ఆవిరి చుట్టూ సుళ్ళు తిరుగుతుండగా నేను బిన్నును నిలకడగా ఊహించుకున్నాను. అకస్మాత్తుగా ఆ ఆవిరి మధ్యలో చిన్నారి మగ కుందేలు రూపం కనిపించడం నేను చూశాను. నేను వీస్తూ పోయాను. అయినప్పటికీ మరింత బలంగా కేంద్రీకరించడం కొనసాగించాను. త్వరలోనే ఆ చిరుదేహం పూర్తి ఘనరూపంలోనికి కనిపించింది. ఆ మీసాలు కూడా అలాగే ఉన్నాయి. ఆకస్మికంగా అది కదిలింది. అది సంతోషంగా గాలిలో గింగిరాలు తిరిగింది. నేను ఒక రకమైన భయంతో గట్టిగా అరిచాను. ఆ చిన్నారి జంతువు వెంటనే అదృశ్యమైపోయింది. అయ్యయ్యో, రాఫెల్ వ్యాఖ్యానించాడు. నువ్వు ఎంతో బాగా చేస్తున్నావు. నువ్వు ధ్యానంలో చక్కని ఫలితాలను పొందగలుగుతావు. నేను చాలా బెదిరిపోయి ఉన్నాను. కానీ అది ఎందుకు కదిలింది? నా స్వరంలో వణుకు ఉంది. నేను ఇంతకు ముందే నీకు చెప్పినట్లుగా నువ్వు ఏ రూపాన్నైనా సృష్టించగానే అది జీవంతో నిండుతుంది. సాధారణంగా ఒక సూక్ష్మలోక జీవి దానిని ఆక్రమించుకుంటుంది. ఇప్పుడు జరిగినది ఏమిటంటే, బిన్ యొక్క ప్రకంపనాలపైన నువ్వు దృష్టిని కేంద్రీకరించడం ద్వారా ఈ రూపం నిర్మించబడింది. కనుక ఈ రూపాన్ని ఆక్రమించుకోవడానికి బిన్ శక్తివంతంగా ఆకర్షింపబడతాడు. మరి తాను నీ గురించి కలకంటున్నాను అని భావించాడు. అవును వెరటి, ఒకసారి ఈ భౌతిక దేహపు చెరలో నుంచి నువ్వు బయటపడితే కనుక తెలుసుకోవలసిన విషయాలు ఎన్నెన్నో ఉన్నాయి. ఒక మార్గదర్శకుడు లేకపోతే కనుక నీకు పిచ్చిపట్టపోతుంది అని నువ్వు భావించవచ్చు. ఇతరులు కూడా ఆ విధంగానే భావిస్తారు. నాకు మీరు ఉన్నందుకు దివ్యత్వానికి కృతజ్ఞతలు. నువ్వు త్వరలోనే నేను లేకుండా నీ అధ్యయనాన్ని కొనసాగించవలసి ఉంటుంది. వచ్చే పౌర్ణమి తరువాత నేను వెళ్ళిపోవలసి ఉంటుంది. మరొక దేశంలో నేను చేయవలసిన పని ఉంది. కానీ నేను ఇప్పుడే నీకు చూపించిన విధానం ద్వారా నన్ను చేరుకోవడాన్ని నువ్వు నేర్చుకోవచ్చు. నీకు సాధ్యమైనంత ఏకాగ్రతతో నా రూపాన్ని కళ్ళెదుట నిలుపుకో. తద్వారా సూక్ష్మ పదార్థంలో నాకు చెందిన ఆలోచన రూపాన్ని నువ్వు నిర్మిస్తావు. ఒకవేళ నువ్వు సఫలమైతే కనుక నేను దాన్ని వినియోగించుకోగలుగుతాను, దాదాపు ఒక టెలిఫోన్ లాగా. మరి నీ ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వగలుగుతాను. మీరు వెళ్ళిపోయినప్పుడు మీ లోటును నేను తీవ్రంగా అనుభూతి చెందబోతున్నాను అని నేను నిట్టూర్చాను. నాకు ఇప్పటి వరకు ఉన్న మిత్రులందరిలోకి మీరే నాకు అత్యంత ప్రియమైన వారు అని నేను భావిస్తున్నాను. మీరు ఎంతకాలం దూర ప్రాంతాల్లో ఉండబోతున్నారు?
నేను కాలం గురించి నీకు బోధించింది ఏమిటో గుర్తు చేసుకో ప్రియతమా, రాఫెల్ సౌమ్యంగా అన్నాడు. నేను నీ అనేక జన్మల్లో నీకు గురువుగా ఉన్నాను. భవిష్య జన్మల్లో నేను నీకు గురువుగా ఉంటాను. ఇది ఎన్నటికీ వీడిపోని బంధం. ఆ బంధం ఎప్పటికీ మరంత ఆసక్తికరమైనదిగా వృద్ధి చెందుతూనే ఉంటుంది. నేను అతని చేతిని నా చేతిలో ఒడిసి పట్టుకున్నాను. నా కళ్లల్లో కన్నీళ్లు ఉన్నాయి. ఓహ్, నాకు ఎంతో సంతోషంగా ఉంది, అమితానందంగా ఉంది. నేను గొణిగినట్లుగా అన్నాను. నేను ఇది ఏనాటికి మర్చిపోను. నువ్వు తప్పకుండా మర్చిపోతావు, నా మిత్రుడు వెంటనే ఆశ్చర్యకరంగా ప్రతిస్పందించాడు. నువ్వు నన్ను, నేను బోధించిన విషయాలన్నింటినీ పూర్తిగా మరిచిపోయే సమయాలు ఉంటాయి. నిన్ను నీ ఇష్టానికే నేను వదిలేయాల్సి వస్తుంది. నీ జ్ఞానంలోనూ నీ సేవా కార్యాలలోనూ నువ్వు స్వశక్తినే నమ్ముకోవడం నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరూ అది నేర్చుకోవాలి. ఏమి జరిగినప్పటికీ నీ లక్ష్యాన్ని వీడకుండా ఉండడాన్ని నువ్వు నేర్చుకోవాలి. ఏమి జరిగినప్పటికీనా? నేను కొంత భయంగా మారుపలికాను. నేను ఎన్నెన్నో కష్టాలను, సమస్యలను ఎదుర్కొంటానా? అవును, నువ్వు వాటిని ఎదుర్కొంటావు అని నిర్దిష్టమైన జవాబు వచ్చింది. కాని నేను నీపైన నమ్మకం కలిగి ఉంటాను అని, నువ్వు వాటిని దాటగలవు అని నమ్ముతాను అని ఎల్లవేళలా గుర్తుంచుకో. ఒకవేళ నువ్వు వాటిని అధిగమిస్తే కనుక అద్భుతమైన విషయాలు ముందున్నాయి. మేము మరోసారి తోటలోని బల్ల మీద కూర్చొని ఉన్నామని నేను ఆకస్మికంగా గ్రహించాను. చంద్రుడు మీపైన ప్రశాంతంగా నిశ్చలంగా వెన్నెల కురిపిస్తున్నాడు. అయ్యో, నేను చంద్రుడు గురించి మిమ్మల్ని అడగాలి అని అనుకున్నాను. నేను అతనిని అభ్యర్థించాను. మీరు ఎప్పుడూ నిండు చంద్రుడు ఉన్నప్పుడే ఎందుకు వస్తారు? నాకు బోధించడమనే బాధ్యతను ముగింపు చేస్తున్నట్లుగా నాకు సమాధానం చెప్పబోయే ముందు తనదైన విధానంలో జాగ్రత్తగా యోచిస్తున్నట్లు రాఫెల్ కొద్దిగా ఆగాడు. అనేక కారణాలు ఉన్నాయి, ఎట్టకేలకు అతను సమాధానం చెప్పాడు. ఒక కారణమేమిటంటే, పౌర్ణమి నాడు కొన్ని ఇతర గ్రహాల నుంచి తనపైన ప్రసరించే అనేక అద్భుతమైన కిరణాలను జాబిలి తన ఉపరితలమంతటి నుంచి ప్రతిబింబిస్తుంది. ఈ కిరణాలు కొన్ని నిర్ణీత కోణాల దగ్గర భూమిని తాకినప్పుడు భౌతిక ప్రపంచానికి మరి అంతర్గత లోకాలకు మధ్యన ఉన్న తెరను పలుచగా చేసే స్థితిని ఆకాశంలో ఉత్పన్నం చేస్తాయి. అలాంటి సమయాల్లో ఎవరి మనోస్థితికి అనుగుణంగా వారు ప్రేరణ పొందడం, పిచ్చివారైపోవడం లేదా తీవ్ర భావోద్వేగాలకు లోను కావడం జరుగుతుంది. తమ సొంత ప్రజ్ఞాత్మ మరి అధిమానసం నుంచి ప్రజ్ఞను సంపాదించుకోవాలి అనుకునే వాళ్ళు పౌర్ణమి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు.
వాళ్ళు జీవితపు సూక్ష్మతరమైన దిశ పట్ల ఎరుకను పొందగలిగేలా తమ సమస్త మూర్తిత్వాన్ని నిశ్శబ్దం గావించడాన్ని నేర్చుకుంటారు. అదే ధ్యానం అని పిలువబడుతుంది అనేది నీకు తెలుసు కదా. నీ ప్రశ్నలు వేటికైనా నీ సొంత సమాధానాలనే నువ్వు పొందగలగడం నేర్చుకునే వరకు నువ్వు ఇప్పటి నుంచి నిలకడగా ధ్యానాభ్యాసం చేయమని నేను కోరుతున్నాను. మరి ఆ దశకు చేరుకునే మార్గంలో నీకు సందేశాలను, భావనలను పంపించడాన్ని నాకు సుసాధ్యం చేస్తావు. ఓహ్ రాఫెల్, నేను అలా చేయగలను అని మీరు నిజంగానే భావిస్తున్నారా? అవును, ఖచ్చితంగా. నువ్వు దానిని తగినంతగా కోరుకుంటే కనుక ఏది అసాధ్యం కాదు. నీ హృదయం ఎక్కడ లగ్నమై ఉందో అక్కడే నీ నిధి కూడా ఉంది అని జ్ఞానసంపన్నుడైన పరమగురువు జీసస్ చెప్పారు కదా. నా మిత్రుడు నా వైపు తిరిగి ఆశీర్వదిస్తున్నట్లుగా తన హస్తాన్ని నా శిరస్సుపైన క్షణకాలం పాటు ఉంచారు. ఇక ఇంటికి తిరిగి వెళ్ళిపోవెరటి, నన్ను ఇక్కడ వదిలేయి అతను అన్నాడు. ఈ రాత్రి మనం చేయవలసిన అధ్యయనం ముగిసిపోయింది. మనం మళ్లీ కలుసుకునే వరకు నువ్వు నిర్దేశించుకున్న పనిని కొనసాగించు. కృతజ్ఞతాభావంతో నేను అందుకుంటున్న దానినంతటి వలన ఉద్వేగంతో ఆ బల్ల మీద నుంచి లేచాను. వెన్నెలలో తన్మయత్వంలో ఉన్న తోటలో నుంచి నేను బుద్ధిగా బయటకు వెళ్లడం మొదలుపెట్టాను. నేను తోట ద్వారం దగ్గర ఆగి వెనుదిరిగి చూశాను. నిశ్శబ్దంగా కూర్చొని ఉన్న నా మిత్రుడి రూపం మీద వెన్నెల కిరణాలు కదలాడుతున్నాయి. ఆ కిరణాలు దిగువన వేగంగా కదులుతున్న చిన్న చిన్న కాంతి రూపాలు ఆ బట్ట చుట్టూ గంతులు వేస్తూ నాట్యం చేస్తూ కనిపించాయి. అవి చంద్రకిరణాల వర్ణంలో ఉండి మంచు బిందువుల్లా తళతళలాడుతున్నాయి. రాఫెల్తో నా పూర్వానుభవంలో నేను చూసిన గంధర్వులను అకస్మాత్తుగా జ్ఞాపకం చేసుకున్నాను. నేను ఉద్రేకంతో ఉలిక్కిపడ్డాను. కాని అయ్యో, నా మొరటైన కదలిక ఆ మనోహర దృశ్యాన్ని భంగపరిచినట్లు అనిపించింది. ఎందుకంటే ఆ చిరురూపాలు అదృశ్యమైపోయాయి. ఎంత వేగంగా అదృశ్యమయ్యాయి అంటే ఒకవేళ నేను వాటిని ఊహించుకున్నానా అని వీస్తూ పోయాను. నేను వాటిని నా సూక్ష్మదృష్టి సామర్థ్యం ద్వారా దర్శించానా? అయిష్టంగానే రాఫెల్ నుంచి దూరంగా ఇంటివైపు ప్రయాణాన్ని కొనసాగిస్తూ నన్ను నేను ప్రశ్నించుకున్నాను. నేను ఖచ్చితంగా నా ధ్యానాభ్యాసాన్ని నిలకడగా చేయడానికి ప్రయత్నించాలి. ఇక్కడకు వచ్చినప్పటి నుంచి నేను ధ్యానం చేయడాన్ని మరీ నిర్లక్ష్యం చేశాను. రేపటి నుంచి నేను అమిత శ్రద్ధతో ధ్యానాభ్యాసాన్ని ఆరంభిస్తాను. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో పదమూడవ అధ్యాయమైన పరమ గురువుల ప్రణాళిక పూర్తయింది. రేపటి నుంచి ముప్పై మూడవ భాగము పద్నాలుగవ అధ్యాయమైన పంట కోతకు జన సహాయం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.